ఒక్కసారి బయటకు వస్తున్నానండి. నాకు మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు అప్పుడు ఆ 4 ఏళ్ల క్రితం ఆ చిరంజీవి గారు ఏడ్చారు చూడండి, అదే గుర్తొస్తూ ఉంటుంది. అంటే చిరంజీవి గారికి కోట్ల మంది అభిమానులు ఉన్నారు. బట్ కన్నీళ్లు పెట్టించిందంటే మీ అభిమానం ఎంత ఎంత డెప్త్ ఉండాలి. ఆయన్ని వెళ్ళి ఆయన హార్ట్ని టచ్ చేసింది. ఇప్పుడు ఆయన ఎదురుకుండానే ఎంతోమంది అరుస్తూ ఉంటారు, మైక్ దొరికితే ఇలా ఇలా మీకు పెద్ద ఫ్యాన్ అన్నా ఇది అది అని చెప్పి అందరూ అన్నయ్య అని పిలుస్తారు కాబట్టి. బట్ మిమ్మల్ని చూసి ఆయన చూశారు కదా, ఏడ్చేశారు ఆయన, ఆయన ఆగలేకపోయింది. ఏంటండి అంత అభిమానం ఏంటండి?
అంటే నేను బేసిక్గా అది అభిమానం అని కాదండి, అది మేబీ ఆయన అంటే నేను ఆ పాటలకి అంటే మేబీ నా ఎమోషన్ ఆయనకు అర్థమై ఉంటుంది exactly like what I'm going through. Because నేను ఆయన్ని చూసేది జస్ట్ ఓకే ఒక నేను అదే ప్రొఫెషన్లో ఇన్ఫ్యాక్ట్ అదే పని చేస్తున్నా, హీరోగా ఒక లీడ్ యాక్టర్గా ఉన్నా. సో నాకు నేను చేసే ప్రతి పనిలో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో ఆయన్ని నేను ఒక చిరంజీవి గారు అనే ఫినామినాని నా వర్క్ లాగా చూస్తాను. అంటే నా వర్క్ అంటే అన్న వర్క్కి నా హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఉంటుంది నా లైఫ్లో, లైక్ which నేను డెడికేటెడ్గా చేసేది అది హయ్యెస్ట్ ప్లేస్లో అది ఉంటుంది. సో మేబీ నా ఎమోషన్ ఆయనకి నాకు అర్థమై ఉంటుంది, నేను ఏం ఫీల్ అవుతున్నా ఫస్ట్ టైం ఆయన్ని చూడడము, ఆయన పాటలకు డ్యాన్స్ చేయడము, ఆయన్ని ఫస్ట్ టైం పట్టుకోవడము. సో what నా లైఫ్లో అది ఎంత ఇంపార్టెంటో ఆయనకు అర్థమై ఉంటుంది డెఫినెట్లీ. Because he's ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి దానికి ఈజీగా అర్థమైద్ది సమ్మన్.
అవునవును. యా, ఎస్ ఎస్, ఎంత జెన్యున్ ఎమోషన్ ఎవరిది అనేది అర్థమైపోతుంది.
Yeah, so maybe he felt it. I mean నేను అడగలేదు సార్ ఎందుకు ఏడ్చారని, కానీ
బట్ అంటే మీకు అక్కడ బీజిఎం కూడా ఉండదు, మాకు ఇక్కడ బీజిఎంతో రీల్ వచ్చి మేము ఫీల్ అవుతున్నాం, హై ఫీల్.
నాకు నిజంగా ఆ రోజు తెలీదు he had tears అని. నాకు స్టేజ్ మీద ఉన్నప్పుడు తెలియదు, because దూరంగా ఉన్న ఏదో చేస్తే నాకు తెలియదు.
yeah, దూరంగా ఉంటారు కదా,
తర్వాత నేను టీవీలో చూసి అదే మామూలు ప్రోమో చూసిన తర్వాత ఏంటి ఆయన ఇక్కడ ఏడ్చారా అని అప్పుడు తర్వాత చూసి.
ఈవెన్ కంట్రోల్ చేసుకున్నారు చాలా, వచ్చేస్తుంటే తుడుచుకుని తుడుచుకుని కంట్రోల్ చేసుకున్నారు. Super nice actually.